Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి ఇది పెద్ద గుడ్ న్యూస్, పెద్ద భయంకరమైన గుడ్ న్యూస్ అని మనం చెప్పవచ్చు. మీరందరికీ మరో 15,000 సీట్లు, మరో 15,000 ఐఐటీలు ఎన్ఐటీల్లో పెరగనున్న సీట్లు. ఇది అందరికీ గుడ్ న్యూస్. అసలు ఎంత గుడ్ న్యూస్ అంటే CutOff ఈసారి చాలా తగ్గింది. మీకు చాలా తక్కువ మార్కులు వచ్చిన సీట్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. JEE మరి ఆల్రెడీ పిల్లలకి, స్టూడెంట్స్కి కూడా కొంతమందికి మరి పర్సంటైల్ రావటం అయితే జరిగింది. తక్కువ పర్సంటైల్ వచ్చినా కానీ మంచి మంచి కాలేజీల్లో సీట్లు వచ్చే అవకాశము ఉన్నట్లు ఈ వార్తా కథనంలో ఉంది. చూడండి, ఒకసారి చూసినట్టయితే మనము మరో 15,000 సీట్లు ఐఐటీలు ఎన్ఐటీల్లో పెరగనున్న సీట్లు. ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. మీరు ఐఐటీల్లో కానీ ఎన్ఐటీల్లో కానీ అడుగు పెట్టే వరకు ఇలాంటి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఇస్తూ ఉండాలంటే మీకు రావాలంటే మీరు ఏం చేయాల్సిన పని ఏంటంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయండి. ఇది ఎంతమందికి షేర్ చేస్తే అంత ఉపయోగం. 15,000 ఏప్రిల్ సెషన్కి కూడా ప్రిపేర్ అవ్వండి. కొంతమంది బోర్డర్లో ఉండాలి, ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అవ్వండి. లేకపోతే మరి తక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళు ఎంసెట్కి కూడా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా మరి మరో 15,000 ఐఐటీలు ఎన్ఐటీలు పెరగనున్న సీట్లు. ఆన్లైన్ విధానంలో కొత్త కోర్సులు తెచ్చే యోచనలు ఐఐటీలు, కేంద్రానికి ప్రతిపాదనలు సానుకూలంగా కేంద్రం త్వరలో నిర్ణయము. ఇది గుర్తుపెట్టుకోండి. మరి దేశవ్యాప్తంగా ఉన్న Indian Institute of Technology, National Institute of Technology కాలేజీలో ఇంజనీరింగ్ సీట్లు పెరిగే అవకాశం ఉంది. ప్రాథమిక అంచనా ప్రకారం 15,000 ఐఐటీల్లో 15,000 ఐఐటీల్లో 5,000, ఎన్ఐటీలో 10,000, ఎన్ఐటీలో 10,000 సీట్లు పెంచుతారంట. వీళ్ళు ఐఐటీలో 5,000 సీట్లు పెంచుతారంట. ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం వద్దకు వచ్చాయి. దీంతో ఆన్లైన్ విధానంలో కొత్త కోర్సులు ప్రవేశపెట్టాలని ఐఐటీలు యోచిస్తున్నాయి. కొన్నేళ్లుగా విద్యార్థుల నుంచి వస్తున్న డిమాండ్ మేరకు సీట్లు పెంచాలని అవసరాన్ని బట్టి ఐఐటీలు ఎన్ఐటీలు గత ఏడాది కేంద్రం దృష్టికి వెళ్ళాయి. JEE అడ్వాన్స్డ్ అర్హత సాధించిన విద్యార్థులంతా అన్ని ఐఐటీల్లోనూ కంప్యూటర్ కోర్సులనే మొదటి ఆప్షన్గా పెట్టుకుంటున్నారు. దాదాపు 1,45,000 మంది ఈ బ్రాంచ్లని అందరూ కంప్యూటర్స్ని తీసుకుంటున్నారంట. 1,45,000 మంది మొదటి ఆప్షన్గా ఎంచుకుంటున్నారు. సీట్లు పెంచాలంటే ఫ్యాకల్టీతో పాటు మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి అదనంగా నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని ఐఐటీలు కేంద్రానికి పంపిన నివేదికలు పేర్కొన్నాయి. వీటిని కేంద్రం సానుకూలంగా ఉందని త్వరలో నిర్ణయం రావచ్చని భావిస్తున్నారు. మరి ఇదే జరిగితే ఐఐటీల్లో ఏడాది AIML, ఈసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, తర్వాత డేటా సైన్స్ తదితర కంప్యూటర్ కోర్సుల్లో కనీసం 4000 సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఏఎంఎల్లో 4000 సీట్లు పెరుగుతున్నాయి. ప్రస్తుతం ఐఐటీల్లో మొత్తం 17,000 సీట్లు ఉన్నాయి. మరి అదేవిధంగా సీటు అక్కడే కావాలి. JEE అడ్వాన్స్డ్ ర్యాంకు పొందిన వారు బాంబే ఐఐటిపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. అందువల్ల సీట్ల పెంపునకు కేంద్రం అంగీకరిస్తే బాంబే ఐఐటికి మొదటి ప్రాధాన్యత ఇస్తే వీలుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాంబే ఐఐటి ఒక క్రేజీగా చూస్తున్నారు. అది ఆ తర్వాత ఢిల్లీ, కాన్పూర్, మెడ్రాస్ ఐఐటీలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ తర్వాత ఏంటంటే ఢిల్లీకి 2 ఇస్తున్నారు, 3 కాన్పూరు, 4 మెడ్రాస్ ఐఐటి ఇస్తున్నారు. వీటి తర్వాత స్థానంలో హైదరాబాద్ ఐఐటి నిలిచింది. హైదరాబాద్ ఐఐటి కూడా మంచిగా 2008 నుంచి స్టార్ట్ అయినప్పుడు కూడా బాగా పెర్ఫార్మెన్స్ చేసింది. బాంబే ఐఐటిలో ఓపెన్ కేటగిరీలో బాలురు 67, బాలికలు 291 ర్యాంకుతో క్రితంసారి కేటాయింపు ముగిసింది. ఎందుకంటే 88 ఓపెన్లు 88, 70 అట్లా ర్యాంకులు రావటం జరిగింది. మరి అది మొత్తము మీద మంచి పేరున్న ఐదు ఐఐటీల్లో మొత్తం మంచి పేరున్న ఐఐటీల్లో 5000 లోపు ర్యాంకు వరకు సీటు దక్కింది. అయితే విద్యార్థులు అంతగా ప్రాధాన్యత ఇవ్వని ఐఐటీల్లో 11,200 ర్యాంకు వరకు సీట్లు వచ్చాయి. ఈ కేటగిరీలో బిలాల్ ఐఐటి ఉంది. ఇలాంటి ఐఐటీల్లో సీట్లు పెంచడం అవసరం లేదని భావిస్తున్నారు. మరి ఈసారి బాంబే ఐఐటిలో పెరిగే అవకాశం అయితే ఉంది. చూడండి, మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ న్యూస్ని ఎవరైతే JEE Main percentage వచ్చిందో వాళ్ళందరికీ సో మరి షేర్ చేయండి ఈ న్యూస్ని. కొంతమంది అయితే చూడరు కదా పాప విలేజ్లో, మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరికీ వీలైనంత వరకు అందరికీ షేర్ చేయటం చూడండి. ఎన్ఐటీల్లో ఐఐటీల్లో సీట్ల పెంపు నేపథ్యంలో ఎన్ఐటీలు ఈసారి కటాఫ్ పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. కటాఫ్ మనకి తక్కువ మార్కులు వచ్చినా కానీ మరి ఐఐటీల్లో సీట్లు పెరుగుతున్నాయి కదా, ఆ నేపథ్యంలో ఎన్ఐటీలో ఈసారి కటాఫ్ పెరుగుతుందని, అంటే మనకి తక్కువ మార్కులు వచ్చిన సీటు వస్తుంది అనమాట. కటాఫ్ పెరుగుతుందంటే తక్కువ మార్కులు వచ్చిన సీటు వస్తుందని. వరంగల్ ఎన్ఐటిలో కంప్యూటర్ సైన్స్కు అంతకుముందు 1996 ర్యాంకు వరకు సీటు వస్తే 2024లో బాలురకు 3115 ర్యాంకు వరకు సీటు వచ్చింది. అదే సీటు పెరిగితే తర్వాత సీట్లు పెరిగితే సపోజ్ లాస్ట్ ఇయర్ 3115 ర్యాంక్ వరకు వస్తే ఈసారి 4000 ర్యాంక్ వరకు సీటు వచ్చే అవకాశం ఉంది. కటాఫ్ పెరిగిద్ది అనమాట. తమిళనాడు తమిళనాడు తిరుచిరాపల్లి ఐఐటిలో, తిరుచిరాపల్లి ఎన్ఐటి, తమిళనాడు తిరుచిరాపల్లి ఎన్ఐటిలో బాలురకు గత ఏడాది 996 ర్యాంకుతో సీట్లు ఆగిపోగా ఈ ఏడాది మాత్రం బాలురకు 1509 ర్యాంకు వరకు సీటు వచ్చింది. ఎన్ఐటిలో 82% మంది విద్యార్థులు తొలి ప్రాధాన్యం కంప్యూటర్ సైన్స్కి ఎంచుగాగా రెండో ప్రాధాన్యత కూడా అదే, రెండో ప్రాధాన్యత 80% అదే ఇదే బ్రాంచ్ ఉండటం విశేషం. మొత్తం మీద గత ఏడాది 6 రౌండ్ల తర్వాత 6 రౌండ్లు జోసా కౌన్సిలింగ్లో రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3, రౌండ్ 5 6 రౌండ్ల వరకు లేరు. 6 రౌండ్ల తర్వాత 34,462 ర్యాంకు వరకు బాలికల విభాగంలో సిక్కిం ఎన్ఐటిలో సిఎస్సి సీట్లు వచ్చాయి. మెకానికల్ ఇంజనీరింగ్ మాత్రం మెకానికల్ మాత్రం 58,000 ర్యాంకు వరకు ఓపెన్ కేటగిరీలో సీట్లు కట్ ఆఫ్గా ఉంది. బయోటెక్నాలజీకి 48,000 వరకు సీటు వచ్చింది. ఈసారి సీట్లు పెరిగితే కటాఫ్లో మార్పులు భారీగా మార్పులు ఉంటాయి. కటాఫ్ భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్ మరి మన ఛానల్లో ఇన్ఫర్మేషను. మరి ముఖ్యంగా చూడండి, ఇక్కడ క్లియర్గా మనము ఇన్ఫర్మేషన్ క్లియర్గా చదవాలి, చదివితే మీకు అర్థమవుతుంది. గత ఏడాది ప్రధాన ఐఐటీలు కటాఫ్ ర్యాంకులు బాంబే ఐఐటిలో బాలురికి అబ్బాయిలకి 67 వరకు కట్ అయింది. 67 80 ఎంతో. బాలికలకి అమ్మాయిలకి లక్కి 291, కాన్పూర్లో 238, బాలికలు 610కి కట్ అవుతుంది జరిగింది. ఖరగ్పూర్లో ఐఐటిలో 279, మరి అబ్బాయిలు బాలికలు 702, ఢిల్లీలో 108, 118, మరి అదేవిధంగా బాలికలు 419. మరి మద్రాస్ ఐఐటిలో అబ్బాయిలు అయితే 148 ర్యాంక్ వరకు, మరి అమ్మాయిలు అయితే 479 ర్యాంక్ వరకు కట్ అవటము జరిగింది. మరి హైదరాబాద్ ఐఐటి చూసినట్టయితే హైదరాబాద్ ఐఐటిలో మరి 674 వరకు కట్ అవటం, అమ్మాయిలకి 1300 ర్యాంక్ వరకు కట్ అవటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టు తిరుపతి 3701, 6558, రూర్కీలో 412, రూర్కీ ఐఐటిలో 412 వరకు కట్టకాగా అబ్బాయిలకి, అమ్మాయిలకి 1165. ఎందుకంటే అమ్మాయిలకి కొద్దిగా ప్లస్ అయితే ఉందలే. పాలకాడు అంటే కేరళ ఐఐటిలో 5162 ర్యాంక్ వరకు కట్ అవ్వక మరి అబ్బాయిలకి, అమ్మాయిలకి అయితే 11,200 వరకు కట్ అవ్వటం జరిగింది. స్టూడెంట్స్ మరి గమనించగలరు మీరు అందరు స్టూడెంట్. మరి ఈరోజు వచ్చిన వార్తా కథనం ఎంతో ఇంపార్టెంట్ వార్తా కథనం. మీరు ఎవరైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియోని ఎంత వీలైనంత వరకు షేర్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేసి లైక్ చేసి ఏప్రిల్ సెషన్కి కూడా మంచి మార్క్స్ తెచ్చుకోండి. మంచి మార్క్స్ కొంతమంది మరి 50%, 60 పర్సెంటైల్, 30 పర్సెంటైల్ తెచ్చుకుంటున్నారు. That is not correct. ఆ విధంగా మీకు మంచి బ్రాంచెస్ రావు. మంచి బ్రాంచెస్ రావాలంటే మనకి artificial intelligence, machine learning, CSC, EC ఇలాంటివి రావాలంటే, మరి కొత్తగా వచ్చే సీట్లలో మీకు కూడా స్థానం కావాలంటే మన ఆంధ్రప్రదేశ్ పిల్లలకి, తెలంగాణ పిల్లలకి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే మంచిగా చదవండి. కొంతమంది చదవటంలా, పిల్లలు కూడా చదవాలి. చదివి మంచి సపోజు పిల్లలు మరి నాకు తెలిసిన మరి కొంతమంది పిల్లలు కూడా మరి ఈ మధ్య లాస్ట్ ఇయర్ మరి లాంగ్ టర్మ్ తీసుకున్నారు, అయినా కానీ పర్సంటేజ్ రావటంలా. ఎందుకు రావట్లేదంటే వాళ్ళు సరిగ్గా చదవటం లేదు, సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. మీరు కూడా ప్రతి ఒక్కరు ఏప్రిల్ సెషన్ కన్నా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితే మీకు అన్ని మంచి ఈ మంచి కాలేజీల్లో బాంబే కానీ, కాన్పూర్ కానీ, ఖరగ్పూర్ కానీ, ఢిల్లీలో కానీ, ఇక్కడ IITలో సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా నేను మన ఛానల్ని రిక్వెస్ట్ చేసేది, ఈ వార్త వీలైనంత వరకు ఎక్కువ మందికి సర్క్యులేట్ చేయండి. మీ వాట్సాప్లో ఎక్కువ మందికి షేర్ చేయండి. All the best. Thank you. Bye.